గోవాలో జరుగుతున్న International Film Festival of India వేదికగా నందమూరి బాలకృష్ణ చేసిన ప్రకటన ఇప్పుడు టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారింది. తన క్లాసిక్ చిత్రం ఆదిత్య 369 సీక్వెల్గా ఆదిత్య 999 మ్యాక్స్ ఉంటుందని, ఈ చిత్రంలో తన తనయుడు నందమూరి మోక్షజ్ఞతో కలిసి నటిస్తున్నట్లు ఆయన కన్ఫర్మ్ చేశాడు. తండ్రి కొడుకులిద్దరూ ఒకే ఫ్రేమ్లో కనిపిస్తారు అనే ఈ వార్త నందమూరి అభిమానులకు ఎంతో సంతోషాన్నిచ్చింది. అయితే ఇక్కడ దర్శకుడి పేరును బాలయ్య వెల్లడించకపోవడం, గతంలో ప్రకటించిన మోక్షజ్ఞ డెబ్యూ ప్రాజెక్టుల ఊసే లేకపోవడం అభిమానుల్లో కొంత అయోమయాన్ని, ఆసక్తిని పెంచుతోంది. నట వారసుల్లో మోక్షజ్ఞ డెబ్యూ మరింత ఆలస్యమవుతూ ఉండడం అభిమానుల్లో నిరుత్సాహం కలిగిస్తోంది. సెప్టెంబర్ 6, 1994న జన్మించిన మోక్షజ్ఞ వయసు ప్రస్తుతం 31 ఏళ్లు. ఎన్టీఆర్, రామ్ చరణ్ వంటి స్టార్ కిడ్స్ తమ 20 ఏళ్లకు అటు ఇటుగానే హీరోలుగా ఎంట్రీ ఇచ్చిన నేపథ్యంలో మోక్షజ్ఞ విషయంలో ఎందుకీ ఆలస్యం అనే ప్రశ్న తలెత్తుతోంది. గతంలో హనుమాన్ దర్శకుడు ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో మోక్షజ్ఞ ఎంట్రీ ఉంటుందని అధికారిక ప్రకటన కూడా వచ్చింది. కానీ ఆ ప్రాజెక్ట్ కొబ్బరికాయ కొట్టకుండానే ఆగిపోయినట్లు వార్తలొచ్చాయి. మోక్షజ్ఞ ఫిజిక్, లుక్స్ విషయంలో మార్పులు అవసరమని గతంలోనే విమర్శలు వచ్చినప్పటికీ ఇటీవలి కాలంలో అతడు బరువు తగ్గి లుక్స్ మెరుగుపరుచుకున్నాడు కూడా. బాలకృష్ణ ప్రకటించిన ఆదిత్య 999 మ్యాక్స్ సినిమా గురించి గతంలో పలు రకాల ఊహాగానాలు వినిపించాయి. ఈ చిత్రానికి తానే దర్శకత్వం వహించాలని బాలయ్య మొదట్లో అనుకున్నాడని ప్రచారం కూడా జరిగింది. అయితే తాజా సమాచారం ప్రకారం బాలకృష్ణకు గౌతమిపుత్ర శాతకర్ణి, ఎన్టీఆర్ కథానాయకుడు వంటి చిత్రాల దర్శకుడు క్రిష్ జాగర్లమూడి దర్శకత్వం వహించే అవకాశం ఉందని ప్రచారం జరిగింది. క్రిష్ బాలయ్య కాంబినేషన్లో ఇది నాలుగో చిత్రం అవుతుందని అంతా అనుకున్నారు కూడా. అయినప్పటికీ గోవాలో జరిగిన కార్యక్రమంలో క్రిష్ పేరును బాలయ్య చెప్పకపోవడం గమనార్హం. దర్శకుడి విషయంపై స్పష్టత లేకపోవడం వల్ల ఈ ప్రాజెక్ట్ ఎప్పుడు సెట్స్ పైకి వెళ్తుంది అనే దానిపై కన్ఫ్యూజన్ కొనసాగుతోంది. క్రిష్ జాగర్లమూడితో బాలకృష్ణ చిత్రం ఆగిపోయింది అనే ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు ఆదిత్య 999 మ్యాక్స్ ను క్రిష్ డైరెక్ట్ చేస్తారు అనే వార్తలే కాకుండా వీళ్ల కాంబినేషన్లో మరో డిఫరెంట్ ప్రాజెక్టు కూడా ఉంది అనే టాక్ బలంగా ఉన్నా ఇప్పుడు అది ఆగిపోయింది అని వినిపిస్తోంది. అయితే బాలకృష్ణ ప్రస్తుతం బోయపాటి శ్రీనుతో అఖండ 2, ఆ తర్వాత గోపిచంద్ మలినేనితో ఒక సినిమా చేయాల్సి ఉంది. ఈ బిజీ స్కెడ్యూల్ కారణంగా క్రిష్ సినిమాపై బాలయ్య ఇంకా స్పష్టమైన ప్రకటన చేయలేకపోతున్నాడని తెలుస్తోంది. మోక్షజ్ఞ డెబ్యూ కోసం ఇంతకాలం వేచి చూసిన నందమూరి అభిమానులకు ఆదిత్య 999 మ్యాక్స్ ద్వారా తండ్రి కొడుకులను ఒకేసారి చూడాలి అనే కోరిక తీరాలంటే బాలయ్య ఈ ప్రాజెక్టులపై త్వరగా ఒక స్పష్టమైన ప్రకటన చేయాల్సింది.